Team India captain Shubman Gill గ్రౌండ్లో పరుగుల వరద పారించినప్పటికీ ఓ అనూహ్య వివాదంలో చిక్కుకున్నాడు. స్పాన్సర్షిప్ ఒప్పందాన్ని ఉల్లంఘించినందుకు అతడు చట్టపరమైన ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. ఇంగ్లాండ్తో ఎడ్జ్ బాస్టన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్ నాలుగో రోజున ఈ సంఘటన చోటు చేసుకుంది. భారత్ రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేస్తున్నట్లు బ్యాటర్లు జడేజా, వాషింగ్టన్ సుందర్లకు గిల్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే కెమెరాలు అతనిపై దృష్టి సారించినప్పుడు గిల్ అధికారిక కిట్ స్పాన్సర్ అయిన అడిడాస్ బ్రాండ్కు బదులుగా దాని ప్రధాన పోటీదారైన నైక్కి చెందిన నల్ల రంగు దుస్తులు ధరించి కనిపించాడు. బీసీసీఐ రెండు వేల ఇరవై మూడులో ఆడిడాస్తో ఐదేళ్ల పాటు భారీ ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి వరకు అమల్లో ఉండే ఈ ఒప్పందం ప్రకారం మ్యాచ్, ప్రాక్టీస్, ప్రయాణ సమయాల్లో భారత పురుషులు, మహిళలు, అండర్ నైన్టీన్ జట్ల క్రీడాకారులందరూ ప్రత్యేకంగా ఆడిడాస్ దుస్తుల్నే ధరించాలి. గిల్ ఈ నిబంధనను ఉల్లంఘించడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఈ ఘటనపై సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. గిల్ ఒప్పందాన్ని ఉల్లంఘించాడని, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ విషయంపై ఆడిడాస్ సంస్థ బీసీసీఐకి గట్టిగా హెచ్చరిక జారీ చేసినట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. కాగా ఇదే టెస్ట్ సిరీస్లో గిల్ అద్భుతమైన ప్రదర్శన కనపరిచాడు. తొలి ఇన్నింగ్స్లో రికార్డు స్థాయిలో రెండు వందల అరవై తొమ్మిది పరుగులు, రెండో ఇన్నింగ్స్లో నూట అరవై ఒక్క పరుగులు సాధించి పలు చారిత్రక రికార్డులను కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. అయినప్పటికీ ఈ డ్రెస్ వివాదం ఇప్పుడు అతన్ని ఇబ్బందుల్లోకి నెట్టింది. కానీ భవిష్యత్తులో ఈ వివాదం ఎక్కడితో ముగుస్తుంది? మరి శుభ్మన్ గిల్పై తాజాగా కేసు నమోదు చేసే అవకాశం ఉంటుందా? లేదంటే ఈ వ్యవహారాన్ని బీసీసీఐ ఏ విధంగా ఫుల్ స్టాప్ పెడుతుందో వెయిట్ చేసి చూడాలి.